మరికొద్ది నెలల్లో జరగబోతున్న ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీలు సర్వం సిద్ధం చేసుకుంటున్నాయి. ఎవరికి వారు గెలుపు ధీమాతోనే ఉన్నారు. ముఖ్యంగా అధికార పార్టీ వైసీపీ సంక్షేమ పథకాలను నమ్ముకుంది. ఎప్పుడూ లేని విధంగా ఏపీలో సంక్షేమ పథకాలను తమ ప్రభుత్వ హయాంలోనే అమలు చేశామని, ఎక్కడా అవినీతికి ఆస్కారం లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి వివిధ పథకాల పేరుతో జమ చేశామని, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ప్రభుత్వ పథకాలను వారి ఇళ్ల వద్దకే చేర్చామని, అందుకే అధికారం కట్టబెడతారు అనే నమ్మకంతో వైసీపీ ఉంది. ముఖ్యంగా పదే పదే ఆ పార్టీ అధినేత ap cm jagan సంక్షేమ పథకాలకు ఎక్కువ ప్రాధాన్యమిస్తూ వాటి ప్రాధాన్యతను పార్టీ శ్రేణులకు వివరిస్తూ ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న మంచిని గురించి ప్రచారం చేయాలని సూచిస్తున్నారు. అయితే సంక్షేమ పథకాలు ఎంతవరకు పనిచేస్తాయి? సంక్షేమ పథకాలను చూసే మళ్లీ వైసీపీకి ప్రజలు ఏకపక్షంగా ఓటు వేస్తారా అనేది మాత్రం ఆసక్తికరంగా మారింది. jagan మాత్రం తమను సంక్షేమ పథకాలే అధికారంలో కూర్చోబెడతాయనే నమ్మకంతో ఉన్నారు. దాదాపు 2.5 లక్షల కోట్ల రూపాయల నిధులను నేరుగా లబ్ధిదారులకు అందించామని, దాదాపు 3.5 లక్షల కుటుంబాలకు మేలు జరిగేలా చేశామని గొప్పగానే చెప్తున్నారు. ఇక టీడీపీ అధినేత chandrababu విషయానికొస్తే సంక్షేమ పథకాల విషయంలో jagan ఎక్కువ ఆశలు పెట్టుకున్నారని, పక్క రాష్ట్రమైన తెలంగాణలో కేసీఆర్ సంక్షేమ పథకాలను అమలు చేసినా అక్కడ ప్రజలు బీఆర్ఎస్ ను తిరస్కరించారని, అధికారంలోకి ఏ పార్టీ వచ్చినా సంక్షేమ పథకాలను అమలు చేసి తీరుతాయి అనే అభిప్రాయాలు జనాల్లో ఉండడంతోనే బీఆర్ఎస్ కు ఓటమి ఎదురైంది అనే లెక్కలు వేసుకుంటున్నారు. తెలంగాణ మాదిరిగానే ఏపీలోనూ ఫలితాలు వస్తాయని, అధికార పార్టీని జనం ఇంట్లో కూర్చోబెడతారని నమ్ముతున్నారు. ముఖ్యంగా జనసేన పార్టీతో టీడీపీకి ఉన్న పొత్తు బాగా కలిసొస్తుందని లెక్కలు వేసుకుంటున్నారు. అయితే ఇక్కడే ఓ సంగతి ప్రస్తావనకు వస్తుంది. మాజీ ఐఏఎస్ అధికారి, లోక్సత్తా మాజీ అధ్యక్షుడు జయప్రకాష్ నారాయణ గతంలో చెప్పిన ఓ వీడియో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.